ఈరోజు బాన్సువాడ నియోజకవర్గం పొతంగల్ మండలం సోంపూర్, టాక్లీ, రామ్ గంగానగర్, దోమలెడ్గి గ్రామాల్లో వడగళ్ల వానకి నష్టపోయిన రైతులకు భరోసా ఇస్తూ ప్రభుత్వం నుంచి వచ్చే ఎకరానికి పదివేల రూపాయలని నష్టపోయిన రైతులకు అందే విధముగా చూస్తానని చెబుతూ రైతులకు అండగా నిలబడుతున్న మాజీ శాసనసభ్యులు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ఏనుగు రవీందర్ రెడ్డి గారు.
అనుకో బాగుండదు చెప్తున్నా. పైసలు మన జేబులోకి ఇస్తలేము, గవర్నమెంట్ ఇస్తుంది. కానీ మీరు ఒక్క ఎకరం మిస్ చేసినా రైతులు బాధపడతారు. ఒక్క ఎకరం మిస్ కాకుండా రాయాలి. నాకు తర్వాత రైతులు వచ్చి నా ఎకరం మిస్ చేసి అంటే మాత్రం మీకు పరిచయం చేస్తా, ఇచ్చిపెట్ట. ఖచ్చితంగా పక్కా పది పొలం పోవాలి, ఎన్ని ఎకరాలు రాసుకోవాలి, రికార్డు పెట్టాలి. Okay okay okay. వరి కోత ఏదైతే మిగిలిపోయిన పొలాలు ఉన్నాయో దగ్గర దగ్గర సోంపూర్, టాక్లీ, దోమలెడిగి, గంగానగర్, రామ్ గంగానగర్ ఏడెనిమిది వందల ఎకరాలు పాపం ఇక రేపు కోసి ఎల్లుండి ఇంట్లోకి వచ్చే సమయం అంటే అన్నం వండి ఇక ముద్ద తినే టైంలో కాకి తలకపోయినట్టు దేవుడు మొత్తం అన్యాయం చేసిండు. చాలా బాధగా ఉంది. ఇక మొత్తం బాయ్ ఏముంటుంది ఇక. కాబట్టి ప్రభుత్వంకు ఇప్పుడే నేను అధికారులకు అధికారులకు మాట్లాడినాం. ప్రభుత్వం ఆల్రెడీ డిక్లేర్ చేసి ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రి గారు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్యుమరేషన్ చేసేటప్పుడు మా నాయకులకు చెప్తా ఉన్నాం, మీరు దగ్గరుండి ఒక్క ఎకరా కూడా మిస్ కాకుండా ఎన్యుమరేషన్ చేయమని చెప్తా ఉన్నాం. పండుగ రోజు దయచేసి మీరు బాధపడొద్దు. ఇది దేవుని యొక్క దయ మన మీద లేదు కాబట్టి ఇట్లా అయింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఒక్క ఎకరా కూడా మిస్ కాకుండా మీరు రాపించుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీకు పది పది వేలు వచ్చినట్టు నేను ప్రభుత్వంతో చేపిస్తానని చెప్పి మాట ఇస్తా ఉన్నాను.